స్పార్కిల్, అక్కడి నుండి లేచి వచ్చి ఇక్కడ పడుకున్నావేంటి? లే డెబీ, నీకో సర్ప్రైజ్,
ఎందుకు? సరే.
నీకో సర్ప్రైజ్ చూస్తావా? వెళ్ళి కార్ డిక్కీ ఓపెన్ చేయి.
సరే.
వచ్చా నీకు ఓపెన్ చేయడం? డాడా హెల్ప్ తీసుకో.
సరే.
One two three go. ఏ కాలే పడితే
కొబ్బరి బొండ కొన్ని తీసుకెళ్ళమ్మన్నా.
కా ఏమిటి?
కొన్ని.
మేము ఎన్ని తెచ్చాం?
ఉంది.
సరే డాడా, thank you.
Daddy thank you.
మేము భీమవరం వెళ్ళాం మొన్న. వెళ్ళే రోజు స్పార్కిల్ తీసుకెళ్ళలేదు. ఏం కావాలి అని అడిగితే కోకోనట్స్ కావాలి, సమ్మర్ సీజన్ కదా అని చెప్పింది. అందుకే కోకోనట్స్ తీసుకొచ్చాం. మిర్యాలగూడ, నల్గొండ ఆ ప్లేసెస్లో అయితే ఇదే size bonda fifty rupees sixty rupees అమ్ముతున్నారు. మేమైతే మంచి కాస్ట్గా తీసుకొచ్చాం. మేము ఎంత కాస్ట్కి తీసుకొచ్చాము అనుకుంటున్నారో కమెంట్ చేయండి. డిక్కి నుండి వేసుకొచ్చాము. ఇంకా కింద కూడా ఉన్నాయి. తిరిగా.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.